Hallelujah, praise the Lord everyone. ఈరోజు ఉదయకాల ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. మరో ఒక దినము నాకు దయచేసినందుకు మీకు వందనాలు ప్రభువా. సజీవ లెక్కలో చేరి నేను కనులు తెరిచినైనా ఈ రోజును చూడగలుగుతున్నానంటే ప్రభువా, నేను నీ జ్ఞాపకంలో ఉన్నానని, నీ మహిమార్థమై మరి ఒక రోజు నాకు ఇచ్చావని, నిన్ను ఘనపరచుటకు, నిన్ను మహిమపరచుటకు నన్ను నీ యొక్క రూపంలో చెక్కుకొని నీ ఊపిరిలో నన్ను ఉంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ ఉదయ సమయమందు ప్రభువా నీకు స్తుతులు స్తోత్రములు ధూపముగా వేయుచున్నాను అయ్యా. నా యొక్క ప్రార్థన నీ దృష్టికి అంగీకారం అగునట్లుగా నీవు నాయన ఆగ్రూణించుటకు సరైన సువాసన గలదిగా తండ్రి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకుంటూ నా ప్రార్థనను గాయకొనండి దేవా. ఈరోజు నాయన నేను వెళ్ళబోచున్న ప్రతి చోటికి మీరు నాతో కూడా వస్తున్నారు ప్రభువా. ఏ ఏ ఆలోచనలు స్థిరపరచాలో వాటిని స్థిరపరచండి. మీ చిత్తానికి నన్ను నేను సమర్పించుకుంటున్నాను ప్రభువా. నా ఆలోచనలు, నా యొక్క దారులు, నేను నడవవలసిన ప్రతి త్రోవ సరాలము చేసి మీ చిత్తంలో నన్ను నడిపించండి ప్రభువా. ఎన్నెన్ని ప్రమాదాలైతే నా కొరకు పొంచి ఉన్నాయో ప్రభువా, వాటన్నింటి నుండి తప్పించి మీ కాపుదలను నాకు దయచేయండి తండ్రి. అయా, నా అనారోగ్యాల్లో ఆరోగ్యాన్ని దయచేయండి. నా యొక్క లేమిలో కలిమిని దయచేయండి తండ్రి. మీకు సమస్తము సాధ్యమయ్యా. శూన్యములో నుంచి సృష్టిని, శూన్యములో భూమిని వేలాడదీసిన దేవుడు, మీకు అసాధ్యములైనది ఉన్నదా ప్రభువా? మీరు నాకు ఇచ్చినటువంటి కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన, కుటుంబంలో ఉన్నటువంటి భర్తను బట్టి లేదా భార్యను బట్టి అయా మీకు వందనాలు తండ్రి. అనుదినము నాయన తప్పక సేవించుచున్న నా దేవుడే నాకు విడుదలను కలగజేసిన నిరీక్షణ మాకు దయచేయండి. కుటుంబము మీరిచ్చిన దీవెన మాత్రమే ప్రభువా. బిడ్డలు మీరిచ్చిన బహుమానం మాత్రమే తండ్రి. అయ్యా, వారిని మీ యొక్క కృపలో పెంచుటకు, మీ యందు భయభక్తుల్లో నిలుపుటకు మాకు తల్లిదండ్రులుగా కావలసిన జ్ఞానం ఇచ్చి నడిపించండి. అయా, ఇంట్లో పురుషుని యొక్క చేతి కష్టార్జితాన్ని దీవించండి, ఆశీర్వదించండి. జాబ్స్కు వెళ్తుండగా లేదా బిజినెస్కు, ఆఫీస్కు వెళ్తుండగా రాకపోకలు తోడుగా నడిపించండి. నీ కృపలో బలపరచండి. మంచి ఆలోచనలు చేయు జ్ఞానమును, వివేచనను దయచేయండి. కుడికైనను ఎడమకైనను తిరగక తిన్నని మార్గముల యందు నడిపించి మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి. బిడ్డలు స్కూల్కి వెళ్ళుచుండగా వచ్చుచుండగా తోడుగా నడిపించండి. వారితో పాటు చదువుతున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించండి ప్రభువా. విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును, నీ యందు భయభక్తుల యందును తల్లిదండ్రుల పట్ల లోబడుట యందును వారు ఎదిగి పెద్దవారై నీ సేవ చేపట్టు వరకు నీ రెక్కల నీడలో దాచి కాచి కాపాడండి తండ్రి. గృహంలో ఉన్న వృద్ధులైన తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆయురారోగ్యాలు దయచేసి మరింతగా ప్రభా నీ యొక్క మాదిరికరమైన జీవితాన్ని ప్రభా అనేకుల ఎదుట కనపరచుటకు నీ సాక్షులుగా వాడుకొనండి ప్రభు. ఈ నెల అంతట్లో నీ కృపను దయచేయండి ప్రభా. ఆర్థిక అవసరాల్లో ఉన్నవారికి, అప్పుల్లో ఉన్నవారికి ఈ నెల మరింతగా ఖర్చులు అవ్వకుండా అయా నీ సమృద్ధితో నింపండి. ఈ నెల అంతా కూడా ప్రభా నీ యొక్క సమృద్ధిని వారి జీవితాల్లో వాళ్ళు కలిగి ఉందురుగాక. ధాన్యమునకు ఆజ్ఞాపించండి, చేతి కష్టార్జితమునకు ఆజ్ఞాపించండి తండ్రి. ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరంతలుగాను దినదినాభివృద్ధి పొందుటకు సహాయము చేసి నడిపించండి. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను ఆశీర్వదించండి. రైతులను, వారి పంట పొలాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. అనారోగ్యంలో ఉన్న వారందరినీ స్వస్థపరచండి, ముట్టండి. యెహోవా రాఫా వై వారిని ఎదుర్కో తండ్రి, నీ సాక్షిగా నిలవబెట్టు. ఈ దినము ఎంతమంది అయితే ప్రభువా ఇంకా నీ రక్షణలోనికి రాకుండా ఉన్నారో అటువంటి వారందరికీ నీ వాక్కును వినిపించండి తండ్రి. అయా నేను నువ్వు బయటికి వెళ్ళుచుండగా నీ సాక్షిగా ఈ లోకమునకు ఉప్పయి వెలుగయి జీవించుటకు, అనేకులను నీ యొద్దకు ఆకర్షించుటకు మాదిరికరమైన జీవితము మాకును నాకును దయచేయండి తండ్రి. మూయబడిన ప్రతి గర్భమును తెరవండి, మీకు సాక్షిగా నిలవబెట్టండి. బహుమానములతోనూ స్వాస్థ్యములతోనూ వారి ఒడిని నింపి మీరే మహిమ పొందండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు ఏ ఏ పనులకైతే వెళ్తున్నారో, ఎక్కడెక్కడైతే ప్రభా తిరగవలసి ఉన్నదో అక్కడంతా కూడా నీ యొక్క హస్తపు నీడలో కాచి కాపాడి నడిపించి క్షేమముగా సాయంత్రము మరలా నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ రెక్క నీడలో దాయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day. Please like, comment and subscribe the channel. Thank you all.